హాయ్ అండి, welcome to my channel Swathi cooking స్టైల్లో చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చేపల ఫ్రై ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చేపల ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేస్తారు కదా, కానీ తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రైతో పని లేకుండా ఇలా నాన్ స్టిక్ వాడకుండా ఐరన్ పెనం మీద కొంచెం ఆయిల్ పోసుకొని చేపలు ఫ్రై చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేపలు ఫ్రై చేసుకోవటం వల్ల పోషకాలు పోకుండా ఈ చేప ముక్క చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో చేపలు ఫ్రై చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ చేప ముక్కలు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా మన క్వాంటిటీ తగ్గట్టు చేప ముక్కలను తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చేపలు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, one tablespoon garam masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని ఒక నిమ్మ చెక్కని ఇలా రసం పిండుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ఈ ఆయిల్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలా మరీ గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేప ముక్కలు తీసుకొని ఒక్కొక్కటిగా ఇలా చేప ముక్కల పైన అప్లై చేసుకోవాలి ఈ మసాలా మొత్తం. ఇలా చేప ముక్కలకు బాగా పట్టేటట్టు అప్లై చేసుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో చేపలు ఫ్రై చేశారంటే పోషకాలు పోకుండా ముక్క తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ముక్కలు మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎక్కువ టైం ఉందనుకుంటే వన్ అవర్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఒక ఐదు నిమిషాల ముందర పక్కకు తీసి పక్కన పెట్టుకోవాలి. కూలింగ్ కొంచెం ఆరిపోనివ్వాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని పెనం పైన టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా చేప ముక్కలను వేసుకొని ఒక పక్క ఫ్రై అవ్వకుండా తిప్పకూడదు, ఒక పక్క బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత మెల్లగా తిప్పి రెండో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో చేపలు ఫ్రై చేశారంటే ముక్క ఇరగను కూడా ఇరగదు, ఇరగకుండా పోషకాలు పోకుండా చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా ఎటు పక్క ఫ్రై అవ్వకపోతే అటు పక్క మెల్లగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేశారంటే ఆయిల్ కూడా పట్టదు, తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క మొత్తం మసాలా పడుతుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగతాయి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో చేప ముక్కలు ఫ్రై చేశారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ చేప ముక్కలు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చేపలు మాత్రం ఫ్రై చేయకుండా ఉండకండి. నేను చెప్పిన పద్ధతిలో ఫ్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. Thank you.